Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. శంకర్ మహంతి గారు, నిజానికి ఆయన పేరు మల్లేశ్వరరావు. ఆయన నటుడు, అలాగే ఒక నృత్యకారుడు, కూచిపూడిని అద్భుతంగా అభినయించేటువంటి నృత్యకారుడు. అలాగే నిరంతరంగా రక్తదానాన్ని చేస్తూ వస్తున్నటువంటి ఒక సామాజిక కార్యకర్త కూడా. ఈ మధ్యకాలంలో ఆయన దసరా అనే సినిమాలో వేసినటువంటి సిల్క్ బార్ ఓనర్ కనకయ్య ఆ క్యారెక్టర్లో మనందరికీ కూడా సుపరిచితులయ్యారు. అలాగే నారప్పలో కూడా రెండు కీలక సన్నివేశాల్లో కనిపిస్తారు వెంకటేష్ గారి కాంబినేషన్లోనే. రీసెంట్గా unstoppable show ఏదైతే ఉందో, నందమూరి బాలకృష్ణని మరో కోణంలో మనకు పరిచయం చేసినటువంటి ఆ షో ఏదైతే ఉందో, అందులో రామ్ చరణ్ గారితోటి ఆయన చేసినటువంటి ఎపిసోడ్లో ఒక వ్యక్తి ప్రత్యేక ఆకర్షణగా మారారు. ఆయనే శంకర్ మహంతి గారు. రామ్ చరణ్ ఎలాంటి వితరణశీలో ఆ ఎపిసోడ్ ద్వారా శంకర్ గారు, మహంతి గారు మనకు చెప్తూ ఉంటే, ఈవెన్ ఆ చెప్పేటప్పుడు ఆయన ఎమోషన్ తోటి కదిలిపోతూ ఉంటే అందరి హృదయాలు బరువెక్కిపోయాయి. సో అలాంటి శంకర్ మహంతి గారు ఈరోజు మన ముందున్నారు. కొంతకాలం అరుణాచలేశ్వరం దగ్గర కూడా ఆశ్రయం పొంది వచ్చారు. అంటే ఇన్ని ఒక మనిషిలో ఇన్ని కోణాలు ఉంటాయా అని అనిపించేటువంటి వ్యక్తే ఆయన. సో ఆయన ప్రస్తుతం ఏం చేస్తున్నారు, ఆయన జీవన ప్రయాణంలోని కొన్ని మజిలీల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. నమస్కారం మహంతి గారు.
నమస్తే యజ్ఞమూర్తి గారు.
సో ఎప్పుడో ఎప్పటి నుంచో ఒక నాలుగేళ్ల క్రితం అనుకున్నాం మనం కలవాలని చెప్పేసి ఇలా, సో ఇప్పుడు కుదిరింది. సో అవును,
ఆ రమణులు ఈ రకంగా మీతో ఇంటర్వ్యూ భాగ్యం,
రమణ మహర్షి గారు ఆయన స్క్రీన్ ప్లే మీ అంటే మీ మాటల్లో చెప్పాలంటే
అలానే unstoppable ఆహా దానివల్ల కూడా
అవును అవును. సో అప్పుడు అంటే శంకర్ మహంతి గారు ఒక నటుడినిగా అంతకుముందు సంపాదించుకున్న పేరు ఏదైతే ఉందో, అంటే మీరు ఎక్కువ సినిమాలు చేయలేదు, ఒక యాభై సినిమాలు చేసి చేసి ఉంటారు నాకు తెలిసి.
అంతే.
బట్ unstoppable ద్వారా మీరు ఎక్కువ మందికి, ఎందుకంటే ఆ షో రీచ్ అలా అటువంటిది కాబట్టి, పైగా అది వాళ్ళిద్దరి కాంబినేషన్లో బాలయ్య చరణ్ కాంబినేషన్లో వచ్చినటువంటి ఎపిసోడ్ అది.
అవును అవును అవును
సో అందులో మీరు మీకు నాలుగైదు నిమిషాలు అక్కడ కనిపించారు. సో మీ ఉద్వేగాన్ని పంచుకున్నారు. అంటే మీ భార్యకి ఒక ప్రాణాంతక వ్యాధి నుంచి రామ్ చరణ్ వల్ల మీరేమి అంటే మీరు మీ మాటలో చెప్పండి, ఒక్క పైసా కూడా మీరు ఖర్చు పెట్టకుండానే ఆమె మళ్ళీ ప్రాణాలతో మీ చేతి నా చేతికి అప్పచెప్పారని చెప్పి మీరు చెప్పిన మాటలు అవి అవి చూశాను నేను.
అవును
అవి ఇప్పటికే నా మన మనసులో అంటే మీ చెప్పిన మాటలు ఇంకా రింగుమంటున్నాయి. సో ఏంటి ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు అంటే అంటే ఆ రోజు మిమ్మల్ని అక్కడికి ఎవరు రప్పించారు అసలు?
ఆహా క్రియేటివ్ టీం రాఘవ్ గారని ఆయన కాంటాక్ట్ చేశారండి.
ఓకే.
నేను అంటే మా మిస్సెస్ హెల్త్ దీని నుంచి డిశ్చార్జ్ ఆగస్టు రెండుని ఇచ్చారండి.
రెండు వేల ఇరవై మూడు కదా?
ఇరవై మూడు ఆగస్టు రెండు డిశ్చార్జ్ ఇచ్చారు.
అవును.
అప్పుడు ఇక ఆమె హెల్త్ గురించి అని నేను ఇక్కడ హైదరాబాద్ నుంచి వెకేట్ చేసి బంగారుపాలెం, చిత్తూరు జిల్లా, అక్కడికి వెళ్ళిపోయాను.
యాక్చువల్గా మీది గుడివాడ కదా?
గుడివాడ నేను నేటివ్ ప్లేస్ అండి, పుట్టింది ఇది.
మీరు పుట్టింది అది ఎక్కువ, మీరు నాటకాలు వేసింది అక్కడే ఎక్కువ, మీ ప్రదర్శనలు ఎక్కువ ఇచ్చింది చేసింది కూడా ఆ పరిసరాలు ఉన్నాయి కదా అంతా కూడా.
అవునండి అవునండి. నలభై తొమ్మిది ఏళ్ల వయసు వరకు అక్కడ ఉండటం జరిగిందండి.
మళ్ళీ బంగారు బంగారుపాళెంకి ఎందుకు షిఫ్ట్ అయ్యారు?
అంటే నేను ఈ రెండు వేల ఇరవైకి అరుణాచలం, ఇరవై ఒకటికి హైదరాబాద్ మళ్ళీ నారప్ప కోసం. అప్పుడు మా మిస్సెస్ని బాబు వాళ్ళు బంగారుపాలెంలో సెటిల్ అయ్యారు, అంటే ప్రస్తుతానికి ఉద్యోగరీత్యా.
ఓకే
అందువల్ల నేను ఇటు హైదరాబాద్ వస్తున్నాను కాబట్టి వేషాల కోసం తనని నా బిడ్డ తీసుకెళ్ళాడు, కొడుకు.
ఓకే
అలా అక్కడ వాళ్ళకి పాపం అంటే మా మనవరాలు, ఈసారి ఆమె మనవరాలు ముచ్చట్లు తా ఉన్నారు. అదండి.
ఓకే. అంటే ప్రత్యేకించి మిమ్మల్ని ఆ ఎపిసోడ్లోకి ఒక పిల పిలవటం అదంతా, అంటే ఇంకా ఎంతోమంది ఉంటారు కదా రామ్ చరణ్ గురించి చెప్పాలంటే, ఆయన సామాజిక కార్యక్రమాలు కానీ పనులు కానీ చెప్పాలంటే ఇంకా ఎవరైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవునండి అవును.
కానీ మిమ్మల్ని సెలెక్ట్ చేయటం వెనక ఏదన్నా
అంటే నేను రెండు వేల ఇరవై మూడు జూలై పదిహేనో తేదీ అండి నా భార్య ఇక్కడికి వచ్చారు. పదిహేను పదహారు బాగానే ఉన్నారు. పదిహేడో తేదీ తనకి ఒక స్మృతి కోల్పోయిన స్థితి రాత్రి తొమ్మిది తర్వాత నుంచి స్టార్ట్ అయిందండి. ఏదేదేదో మాట్లాడుతూ ఉంది. ఆ మాటల్లో అసలు సంబంధం ఉండట్లా. దాంతో నాకు ఒక భయం వేసేసిందండి. అంటే మతి స్థిమితం తప్పుతుంది, కోమాలోకి వెళ్ళిపోతుందా అని ఒక ఇది కలిగింది. అప్పుడు నాకు ఈ మహానగరంలో ఎవరు తెలుసండి. వెంటనే నాకు చిరంజీవి బ్లడ్ బ్యాంక్ స్వామినాయుడు గారు గుర్తొచ్చారండి. వెంటనే వారికి ఫోన్ చేశా. చేయగానే ఆ టైంలో కూడా ఆయన ఆన్సర్ చేసి పరిస్థితి విని ఇమ్మీడియట్గా నాకు ఆమె నేమ్ పెట్టండి వాట్సాప్లో అన్నారు. పెట్టానండి. ఆ తర్వాత తెలిసిన పది మంది మిత్రులకు ఫోన్లు చేసుకున్నాను. కృష్ణానగర్ పెద్ద వర్షం, రోడ్లన్నీ మునిగిపోయినాయి. ఒక అంబులెన్స్ వచ్చింది జూలై పదిహేడో తేదీ ఇది.
జులైలో
అప్పుడు తన్ని అపోలో హాస్పిటల్కి తీసుకెళ్ళారు. ఎవరు పంపించారు ఏంటో నాకు తెలియదండి. పది మంది ఫ్రెండ్స్ చేస్తున్నాను, ఏమో ఎటు నుంచి
మొత్తం ఒక అంబులెన్స్ వచ్చింది, మీ ఇంటికి వచ్చింది.
ఎక్కించుకున్నారు. ఇక ఆ ఒత్తిడిలో ఆ టెన్షన్లో నేను తెలియదు, Apollo hospital కి తీసుకెళ్ళిపోయారు.
అది ఎవరు పంపించారేంటో కూడా మీకు తెలియదు.
తీసుకెళ్తే అక్కడ రిసెప్షన్కి వెళ్ళగానే ఏమో వెంకటదుర్గ అనగానే మీరండి రండి అని బెడ్ రెడీగా ఉంది, డాక్టర్స్ రెడీగా ఉన్నారు యజ్ఞమూర్తి గారు. ట్రీట్మెంట్ బిగ్
మీరు అప్పుడు మీరు మీరేం చెప్పను కూడా చెప్పలే ఇంకా ఏమి అంటే
అంతే. అసలు పేషెంట్ అనగానే పేరు చెప్పానండి అంతే, బెడ్ రెడీగా ఉందండి, డాక్టర్స్ కూడా రెడీగా ఉన్నారు, ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేసారు.
ఓకే.
చూసి ఒక వన్ అవర్ తర్వాత చెప్పారు, ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మేము చెప్పలేమని. అంటే లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ అయిపోయిందండి. ఆ తర్వాత రోజు మళ్ళీ ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు చెప్పలేమని అన్నారు. ఏంటంటే క్రిటికల్ అయిపోయిందంట. ఎలాంటి క్రిటికల్ అంటే రెండు వేల పదకొండులో ఆవిడికి ఓపెన్ హార్ట్ చేసి వాల్వ్ రీప్లేస్ చేశారండి హార్ట్లో.
ఓకే. రెండు వేల పదకొండులో.
పదకొండు హార్ట్లో వాల్వ్ రీప్లేస్మెంట్.
ఓకే.
అప్పుడు బ్లడ్ ఒక లెవెల్లో మెయింటైన్ అవ్వడం కోసం రెండు రకాల ట్యాబ్లెట్స్ ఉంటాయి. అంటే ఒకటే రకం టూ ఎంజీ త్రీ ఎంజీ అని ఎసిట్రోమ్ అనుకుంటాం.
ఓకే.
టూ ఎంజీ ఒకరోజు, తర్వాత రోజు త్రీ ఎంజీ, ఇలా ఆల్టర్నేటివ్ డేస్ వాడాలి.
ఓకే. ఆ పవర్ పవర్లో తేడా ఉంటుంది.
అప్పుడు లెవెల్ బెడ్ బ్లడ్ ఒక లెవెల్కి మెయింటైన్ అవుతుందంట. తనేదో మిస్ అయ్యి ఒకటే రకం ట్యాబ్లెట్ సంవత్సర కాలం వాడేసింది.
ఓకే.
ఆ తర్వాత తనకేదో పొడి దగ్గు వస్తూ ఉంటే ఇక ఇంట్లో ఆడాళ్ళు మీకు తెలియదేముంది, కరక్కాయ ముక్క పక్కన పెట్టుకోవటం, దీంతో ఏదో అలా అలా లాక్కొచ్చేసింది సంవత్సరం పైన. ఆ తర్వాత ఈ బ్లడ్ ట్యాబ్లెట్ మిస్ అవ్వటం వల్ల పలచబడిపోయి ఇక ఎక్కడ నీడిల్ టచ్ చేస్తే చాలు పెద్ద మచ్చ వచ్చేస్తుందండి అక్కడ. ఇలాంటి సిచ్యుయేషన్లో దేనికి ఏ మందు వాడాలి, దేనికి ఆపాలి అంటే ఆ కాఫ్ అంతా లంగ్స్ ఎఫెక్ట్ అంటండి, ఊపిరితిత్తులకి. చూసారా, హార్టు, ఊపిరితిత్తులు, ఈ బ్లడ్, ఈ కాంబినేషన్లో దేనికి బిళ్ళలు ఆపాలా, దేనికి వేయాలా, ఏ డోసు అని క్రిటికల్ అయిపోయింది. ఆ నెక్స్ట్ డే నాకు ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు చెప్పలేమన్నారు యజ్ఞమూర్తి గారు. దాంతో ఇక నాలో ఆందోళన స్టార్ట్ అయిపోయింది. అప్పుడు
అప్పటికే మీరు మీ కుమార్తెను కోల్పోయి ఉన్నారు.
అవునండి, ఆ పరిస్థితుల్లో ఏంట్రా అని అనుకుంటే apollo hospital విఐపి ట్రీట్మెంట్ నడుస్తుంది. ఈ మూడు రోజులుగా రోజుకు స్పెషలిస్ట్ వస్తూ ఉన్నారు.
మీకేం తెలియట్లే అసలు ఏంది అసలు, మీ మీకు సంబంధం లేకుండా ఇవన్నీ జరిగిపోతున్నాయి.
తెలియటం, డబ్బులు కూడా ఏం కట్టించుకోవాలా, జరిగిపోతూ ఉంది. ఈ డాక్టర్స్ చూస్తున్నారు కదా అని ఒక వాళ్ళు ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటుంది, కొంచెం స్థిమితపడ్డా. స్థిమితపడ్డ చూసి ఎట్లా జరుగుతుంది ఇది అని ఆలోచిస్తే అని నేను ఆ బిల్లింగ్ కౌంటర్ దగ్గర అడిగానండి, ఇట్లా మేము వెంకటదుర్గమ్మ అది ఎంత అవుతుంది ఏంటి ఇలా చూస్తున్నారు కదా అని అంటే, మాకు పైనుంచి ఫోన్ వచ్చిందండి, మీరేమి కంగారు పడొద్దు అన్నారు.
నన్నేమి అడగకుండానే నాకు చెప్పకుండానే
పైనుంచి ఫోన్ ఎవరు తెలియదు. అప్పుడు నేను వెనక్కి వెళ్ళా ఆలోచనల్లో.
స్వామినాయుడికి చెప్పింది.
అప్పుడు స్వామినాయుడు గారు వాట్సాప్లో మీరు పేరు పెట్టండి పేషెంట్ నేమన్నారు కదా అని వారికి చేశా. ఏమండి ఇట్లా ఏంటంటే, అవును మహాంతి గారు చిరంజీవి గారి దృష్టికి తీసుకెళ్ళాము, ఆయన చరణ్ బాబుకి చెప్పారు, చరణ్ బాబు మన ఉపాసనమ్మ గారికి చెప్పారు, ఆమె హాస్పిటల్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసారు. దాంతో మీకు అలా నడుస్తుందండి అన్న. అప్పటి వరకు నాకు తెలియదు యజ్ఞమూర్తి గారు.
సో చిరంజీవి గారికి వెళ్ళటం, చిరంజీవి గారి దగ్గర నుంచి రామ్ చరణ్కి, రామ్ చరణ్ నుంచి ఉపాసన గారికి, ఇలా అంటే వాళ్ళు అట్లా పూనుకోవటం, మీ గురించి ఆ టైం తీసుకోవటం, చెప్పు చెప్పటం, హాస్పిటల్కి ఇన్ఫామ్ చేయటం, ఆ పేరు మీ మిసెస్ గారి పేరు అక్కడ నోట్ అయ్యటం,
అది ముందే నోట్ అయి ఉన్నట్టు. పదిహేడు రోజుల పాటు యజ్ఞమూర్తి గారు ఆ క్రిటికల్ నుంచి, అంటే లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ అన్నమాట.
అక్కడ ట్రీట్మెంట్
దాని నుంచి పదిహేడు రోజుల పాటుగా ప్రతిరోజు ఒక విఐపి ట్రీట్మెంట్తో స్పెషలిస్ట్ రావటం, ఒకరిద్దరు ఫారినర్స్ కూడా వచ్చినట్టుగా. అంటే మరి మా అదృష్టం ఆ సమయానికి వాళ్ళు అక్కడ ఉండటం, వాళ్ళతో కూడా చూపించటం, ఇదంతా చేసి పదిహేడు రోజుల తర్వాత పునర్జన్మనిచ్చి ఒక్క రూపాయి మాత్రం కట్టించుకోకుండా ఆ బాబు
అదే అదే
అప్పచెప్పారు.
అదే హృదయం ఉండాలి కదా, అలాంటి హృదయం ఉంది వాళ్ళకి, రామ్ చరణ్కి.
ఇదంతా రెండో తేదీ డిశ్చార్జ్ ఇచ్చారు యజ్ఞమూర్తి గారు. అప్పుడు నేను స్వామినాయుడు గారికి, మా కుటుంబం అంతా ఒకసారి అన్నయ్యకి, సురేఖమ్మ గారికి, చరణ్ బాబుకి, ఉపాసన గారికి కృతజ్ఞతలు చెప్పుకుందాం అని అడిగితే వారు షూటింగ్స్లో బిజీగా ఉన్నారండి, వీలున్నప్పుడు చెప్తా అన్నారు.
ఓకే.
అక్కడి నుంచి ఇక నేను తన గురించి హెల్త్ ఇష్యూ వల్ల నేను హైదరాబాద్లో రూమ్ అది ఖాళీ చేసుకుని బంగారుపాలెం వెళ్ళిపోయాను.
మీ అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోయారు
ఈమె కోసం అన్నట్టుగా.
అదే.
అట్లా పదిహేడు మాసాలు అప్పటికి అయ్యింది.
సో అప్పుడు ఆమెకు మా మామూలుగా మామూలు అయిపోయిందా? అయిపోయిందా?
ఇక మెడిసిన్స్ అన్నీ డిశ్చార్జి మెడిసిన్స్ ఇస్తారు కదండి, అవన్నీ జాగ్రత్తగా వాడిస్తూ మళ్ళీ అక్కడ దగ్గరలోనే ఉంటే మీరు చూపించుకోండి అని వీళ్ళు గైడెన్స్ ఇవ్వటం, ఏదన్నా ఇంపార్టెంట్ అయితే మా కాంటాక్ట్ అవ్వడానికి డాక్టర్స్ వాళ్ళ కాంటాక్ట్ ఇవ్వటం, మాకు ఏదన్నా క్రిటికల్ దూరంలో ఉన్నారు కదా, ఆమెకి ఇబ్బంది అయితే మీరు ఇమ్మీడియట్ కాంటాక్ట్ చేయండి, ఆ డాక్టర్లో దగ్గరలో ఉన్న హాస్పిటల్కి మీరు వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం కాదు, ఇన్ కేసు వస్తే కూడా మీరు కాంటాక్ట్ అవ్వండి అని అంత ధైర్యాన్ని ఇచ్చి పంపించారండి.
అవును. అదే. ఇప్పుడు ఎలా ఉన్న ఉన్నారు దుర్గ గారు?
ఇప్పుడు అంత సేవ్ అయ్యారండి, సేవ్ అయ్యారు.
అంత ఇప్పుడు ఓకేనా? అంటే కంటిన్యూ చేస్తున్నారా మందులు?
రెగ్యులర్గా వేసుకుంటా ఉన్నాము. మూడు నెలలకు ఒకసారి అక్కడ చిత్తూరులోనే, అంటే బంగారుపాలెం నుంచి ఒక అరగంట జర్నీ, అక్కడ వెళ్ళి చూపించుకొని రావడం జరుగుతూ ఉన్నాయి.
బాగానే ఉంది ఇప్పుడైతే ఆమెకు.
ఆ అలా ఈ జరిగిందంతా unstoppable క్రియేటివ్ టీమ్ రాఘవ్ గారు తెలుసుకున్నారండి నా నుంచి
ఓకే
ఇలా జరిగిందన్న విషయాన్ని.
ఓకే. మీరు అంతకుముందు అంత- అంతకుముందు ఇంటరాక్ట్ అయ్యి ఉండారా?
దీనికి లేదండి, అసలు ఆహా నుంచి అవలా నేను, నాకు తెలియదు.
ఓకే.
స్వామిరెడ్డి గారి దగ్గర నా నంబర్ తీసుకున్నారంట వాళ్ళు.
ఓకే.
ఇదెందుకంటే మొన్న తెలిసింది నాకు, మన ఈ మిత్రులు, జర్నలిస్ట్ మిత్రులందరూ అది మీలాగా ఇప్పుడు ఇంటర్వ్యూ చేసిన సందర్భంలో విడిగా నాతో అన్నమాట ఏంటంటే, unstoppable అంటే వచ్చే గెస్ట్ ఎవరైతే ఉంటారో ఆ హీరోకి ఒక సర్ప్రైజ్ ఇస్తారండి, అందుకు వాళ్ళు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాలి, ఆ సెర్చింగ్లో మీది వచ్చింది, ఎందుకంటే మరి అంతటి వైద్యం చేయించి పదిహేడు రోజుల పాటు అపోలో హాస్పిటల్లో అంత జరిగింది కనుక ఆ బాబుని సర్ప్రైజ్ చేయడానికి రామ్ చరణ్ గారిని, అది మీకు అయి ఉంటుందని వాళ్ళు చెప్పారు నాకు.
మీ పేరు వచ్చింది. అదే. సో మీరు వచ్చేదాకా ఆయనకు కూడా తెలియదు.
అప్పుడు తెలియదు గారు, రామ్ చరణ్ గారికి తెలియదు, చరణ్ బాబు ఉంటారని నాకు తెలియదు, బాలకృష్ణ గారు అనే విషయం తెలుసు unstoppable అనగానే.
సో మీరు unstoppable కి వెళ్తున్నారంటే బాలకృష్ణ గారిని కలవడానికి వెళ్తున్నారు అనుకున్నారు.
అంతే. అక్కడ ఏమంటే ఈ సహాయాన్ని అడిగి ఉన్నారు. అయితే అప్పట్లో గేమ్ చేంజర్ రిలీజ్ ఒకటి ఉంది కదా సరే, ఆ మూవీకి సంబంధించి ఈ విషయం ఏదన్నా అక్కడ ప్రస్తావన ఉంటుందేమో అందువల్ల అని నేను అనుకుంటూ,
గేమ్ చేంజర్కి మీకేం సంబంధం?
అంటే అది రిలీజ్ ఒకటి ఉంది, ఈ చరణ్ బాబు గారు వీళ్ళంతా చేస్తున్న విషయం కదా, ఆ చెప్పుకోవడానికి కృతజ్ఞతలు తెలియజేసుకునే అవకాశం నా వేదిక ద్వారా ఈ క్రియేటివ్ టీం ఇస్తున్నారేమో అని అనుకొని వాళ్ళు నన్ను అడిగారని ఇదంతా చెప్పడం వల్ల వాళ్ళు అని మాట, ఆ thanks చెప్పుకోవడానికి
మీకు మీకు ఇస్తారన్నారేమో అనుకున్నారు. ఓకే. మీరు అక్కడికి వెళ్ళేటప్పటికి రామ్ చరణ్ గారు కూడా కనపడ్డారు.
అక్కడ ఆయన ఉన్నారు.
కానీ అప్పుడు దాకా రామ్ చరణ్ గారు మిమ్మల్ని చూశారు అసలు?
లేదండి, అంటే ఆచార్య షూటింగ్ టైంలో ఆర్టిస్ట్గా తెలుసు కానీ పరిచయం లేదండి.
ఓకే.
అంతే. అక్కడ ఆ అనుభవాన్ని మళ్ళీ నేను షేర్ చేసుకుంటాను. అంతవరకు నేనెవరో చరణ్ బాబుకి తెలియదు.
అంటే మీరు అక్కడ మీరు మాట్లాడారు కదా ఆ షోలో, అప్పుడే మీరు పలానా అని ఆయనకి తెలిసిందా?
అంతేనండి. అంటే నన్ను పిలిచే ముందు బాలకృష్ణ గారు ఏవి వేయిస్తారు కదా, సుబ్బారావు అన్న తర్వాత ఏదో ఏవి వేస్తారు, అక్కడ ఫేస్ చూశారేమో చరణ్ బాబు, నన్ను శంకర్ మహాంతి అని బాలకృష్ణ గారు పిలవటం, ఆ రావటం, అక్కడికక్కడ కలవటం, పదిహేడు మాసాలుగా ఈ లోపల ఉండిపోయిన కృతజ్ఞతాభావాన్ని
అవును అవును, అదేలే. ఒక కావలించుకున్నారు.
చిన్నపిల్లాడయ్యాడు.
అదే. సో మీరు కూడా
పాదాలకి నమస్కారం పెడతానికి దోషం అవును.
చిన్నవాడైపోయాడు.
ఒక్కసారిగా
తను కూడా అంతే ఇదిగా
రెండు రెండు నిమిషాల పాటు అనుకుంటా మూర్తి గారు నన్ను అట్లాగే ఓదారుస్తూ తను కూడా అలా అలా వీపు తడతా వీపు తడతా ఆ గుండె చప్పుడు మొత్తం విన్నారు ఆ బిడ్డ.
ఒక ఆత్మీయంగా.
అది అది అనుభూతి నాకు చాలు. అంత సంవత్సరంన్నర కాలం ఎదురు చూసి చూసి అక్కడ పునర్జన్మటువంటి మాటలా అండి.
అవును.
ఏదో రెండు మూడు రోజుల్లో ఏదో అయితే దానికి చేయటం ఒక పద్ధతి, అన్ని రోజులు చేసి అప్పచెప్పాను.
అదే అది మామూలుగా అయితే సపోజ్ వాళ్ళు కాకుండా మీరే డబ్బులు కట్టుకోవాల్సిన పరిస్థితి వస్తే ఎంత అయి ఉండేదేమో
ఇక అంటే నాకు ఇంతని కూడా నాకు అంకి కూడా చెప్పలేదండి అసలు, వారే చూసుకుని అయితే అంటున్నారండి.
చెప్పలేదు. అదే పదిహేడు రోజులు అంటే చిన్న విషయం కాదు అసలు.
ఇప్పుడు మనకేదో ఈ పేపర్లు అక్కడిక్కడ ఈ చెప్తుంటే దాదాపు ఎవరో మొన్న ఏదో ఒక దీనిలో చెప్పారండి, ఐదు రోజులు ఎంతో ఉన్నారంట, వాళ్ళకి నాలుగున్నర లక్షలు అయిందంటండి ఫైవ్ డేస్కి. మరి ఇప్పుడు దాదాపుగా పదిహేడు రోజుల పాటు అంటే మీరు చూడండి, అది ఎంతో మనం ఇక కొలమానం వేయటానికి అది దోషం అని నా ఉద్దేశం.
ఆ లెక్కన మీకు అందిన వైద్యం అంటే అది అవును, వెల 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 కట్టలేనిది అది.
అది అంత చేశారండి అక్కడ.
అవును. సో మీకు ఆ అవకాశం అక్కడ లభించింది, అంటే చెప్పుకునే అవకాశం.
ఆ కృతజ్ఞతని వెలిబుచ్చుకునే అవకాశం నాకు ఆ ఆహా నుంచి ఆ క్రియేటివ్ టీము అంతా సెర్చ్ చేశాక ఆహా ఛానల్ ద్వారా నాకు ఆ అదృష్టం కలిగిందని భావిస్తున్నానండి.
ప్ర మీకు అదే అదే ఆ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో, అంటే ఒక పక్క బాలకృష్ణ, ఇంకో పక్క రామ్ చరణ్ ఉండి మీరు మధ్యలో నించొని అది చెప్పుకోని అవకాశం రావటం, ఇది ప్రపంచం అంతా చూడటం,
ఎస్, అదే కోట్లాది మంది చూశారంటండి, ఎన్నో రీల్స్ అయినాయి అంటండి.
అదే వైరల్ అవ్వటం, అది ఎంతో వైరల్ అయింది అది.
మరి దాని నుంచి దాని నుంచి అదంతా మిత్రులంతా మళ్ళీ కాల్ చేసి నంబర్ ఏదో తెలిస్తే తీసుకోవడం, అడిగి ఆ ఇంట్రెస్ట్ చేయడం జరుగుతూ ఉంది.
అంటే రామ్ చరణ్ గారిని మీరు ఆ తర్వాత కలుసుకోవటానికి ప్రయత్నం చేశారని కుదరలేదు, కానీ అంతకు మించి ప్రపంచానికంతా తెలిసే విధంగా జరిగింది చూసారా అది.
ఇది అది అరుణాచల రమణుల మహిమ ఎంతంటే అంత ఉంటుందండి. అలా బాలయ్య బాబు కూడా, బాలకృష్ణ గారు నా ఒక్క ఆ ఒక్క దీన్ని ఆ అంటే ఓ వస్తూ ఉంటే చరణ్ బాబు ఇలా అంటా ఉంటే ఆయన కూడా జస్ట్ ఇట్లా ఓదార్చటం, మాట్లాడే సందర్భంలో ఈ చెప్పుకునే దగ్గర నాకు పొడి పారిపోతుంది, మాట రావట్లా, గబుక్కునే వాటర్ బాటిల్ తెప్పించి మరి అంతటి వ్యక్తి ఆయన చేత్తో నాకు నీరు ఇవ్వటం చెప్పండి అదంతా.
ఉద్వేగ ఉద్వేగాన్ని అవును అవును రావట్లే. అవును అవును
ఆ తర్వాత ఒక బ్రదర్ లాగా భుజం మీద చేయటం, నడుము మీద చేయటం, చేతిలో చేసి ఇలా మాట్లాడిస్తే ఇక ఆ రెండు మేరు పర్వతాల మధ్యలో ఈడెవడండి వీడెవడండి చెప్పండి.
అదే
అది ఆ అనుభూతిగా ఆ అమోఘం ఇంకంతే.
అదే.